హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు sunday మనకు కారు రోపడు తుడిచేట్టు ఉంటాయి అనమాట. జనరల్గా ఈ రోపడు అంటే sunday sunday చేయాల్సి వస్తుంది. కొన్ని కార్లు ఏమో నెలకు రెండు సార్లు చేస్తాం అనమాట. సో కొన్నిసార్లు కొన్ని తప్పవు, ఎందుకంటే వాళ్ళు కంపల్సరీ కావాలి మాకు అంటారు. సో మనకి ఇది చేయాల్సింది తప్పదు. ఏంటంటే వాళ్ళు వినిపించుకోరు, మళ్ళీ కావాలంటే ఎక్స్ట్రా ఇస్తా అంటారు. కాబట్టి కొంతమందికి మాత్రమే చేస్తాం, మా మిగతా అయితే నెలకు రెండు సార్లు మాత్రమే చేస్తాం అన్నమాట. అట్లా అనమాట. ఇంకేముందంటే నేను రోజు తీద్దాం వీడియోలు తీద్దాం అనుకుంటా, కానీ నా ఫోన్ కొంచెం ప్రాబ్లం ఉంది, సపోర్ట్ చేయట్లేదు. దానికోసం అన్నీ నా రెండు మూడు నిమిషాల వీడియోలు ఉంటాయి, లాంగ్ వీడియోలు ఉండవు. ఎందుకంటే ఎక్కువసేపు చేయాలంటే నా ఫోన్ సపోర్ట్ చేయట్లేదు. అందులో ఇంటి దగ్గర ఎక్కువ ఉండను నేను, ఇంటి దగ్గర ఎవరో ఒక పిల్లలు అరుస్తూ ఉంటారు, సో సెట్ అవ్వదు అన్నమాట. సో అందుకే వీడియోలు కంటిన్యూగా అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఎటైనా బయటికి వెళ్ళినప్పుడు వీడియో తీద్దాం అనుకుంటున్నా, అది కుదరట్లేదు. ఖచ్చితంగా తీస్తాను నేను ఈ మధ్యకాలంలో. కొంచెం ఫోన్ సెట్ చేసుకుని లాంగ్ వీడియోలు తీద్దామని ట్రై చేస్తున్నాను, అవ్వట్లేదు. సో తొందరలోనే లాంగ్ వీడియోలు తీస్తాను ఎక్కువసేపు. సో ఇంకా ఇవాళ sunday, అందరూ sunday అంటే ఖాళీగా ఉంటాం అనుకుంటాం, కానీ sunday వస్తేనే టైం ఫాస్ట్గా అయిపోతుంది. ఏదేదో చేద్దాం అనుకుంటాం సాటర్డే నైట్, సాటర్డే అనుకుంటాం sunday ఏదో చేద్దామని, కానీ sunday వస్తే మాత్రం టైం మాత్రం ఫాస్ట్గా అయిపోతుంది. ఒక అర్ధగంట సేపు ఎవరితోనో మాట్లాడామంటే అయిపోయింది. కానీ మనం అర్ధగంట అనుకుంటాం, అది కాస్త గంటన్నర అయిపోతుంది, పని కావు మనకి. సో కార్లు తుడవడం వల్ల బెనిఫిట్ ఏంటంటే శాలరీ ఖర్చు కాకుండా దానిపైన చిన్న చిన్న ఖర్చులన్నీ దీని నుంచి వెళ్ళిపోతాయి నాకు. సో అదొక బెనిఫిట్ అన్నమాట. లేదంటే మన శాలరీ మొత్తం దీనికే అయిపోతుంది, మన ఇంటి ఖర్చులకు అయిపోతుంది. సో డ్యూటీ చేసుకుంటే ఇది ఎక్స్ట్రా పని చేస్తేనే మనకు కొంచెం మిగులుతుంది సిటీలో. లేదు ఓన్లీ డ్యూటీ డబ్బులతోనే బతకాలంటే చాలా కష్టం అవుతుంది అన్నమాట. అది చాలామంది ఏమంటారంటే, ఎందుకన్నా డ్యూటీ ఒకటి చేసుకోవచ్చు కదా, సింపుల్గా అయిపోతుంది కదా, నీకు ఎందుకో సొంత ఇల్లు ఉంది కదా అంటారు. కానీ అదంతా కష్టం. అది ఇది ఉంటేనే మనకి మాత్రం అని ఉంది, లేదంటే చాలా కష్టం అవుతుంది అన్నమాట. సో చాలామంది నన్ను అడుగుతారు, ఏదైనా పార్ట్ టైం జాబ్ ఉంటే చెప్పన్నా, పార్ట్ టైం ఉంటే అని చెప్పానని. కానీ చాలామంది కార్లు దుడ్డానికి ఇష్టపడరు, ఎందుకో మరి అది అర్థం కాదు. కానీ ర్యాపిడో, స్విగ్గీ, జొమాటో ఇవి వచ్చినాక చాలా బెటర్ అయింది. చాలామందికి ఏంటంటే ఏదో పార్ట్ టైం జాబ్ చేయడానికి ఒక బండి ఉంటే చాలా అన్నమాట, చాలా పనులు చేసుకోవచ్చు. కొంతమంది చా ఓన్లీ జీతం మీద ఆధారపడి ప్రతి నెల కాగానే ఏదో ఒకటి ఎవరి దగ్గర ఒక మూడు వేలు నాలుగు వేలు అప్పులు వస్తున్నారు. దాని బదులు స్విగ్గీ కానీ ఇట్లాంటి ర్యాపిడో కానీ ఒక మీ దగ్గర బండి ఉంటే చాలు, ఏదో ఒక చిన్న పని చేసుకోవచ్చు అన్నమాట. సో అది ఈరోజుకైతే ఈ వీడియో ఇంతేనమాట. రేపు మరి తొందరలో మంచి లాంగ్ వీడియోలు చేస్తాను, మీరు సపోర్ట్ చేయాలి.